వాక్యం ఎప్పుడు కానీ పైన అక్షరాన్ని మాత్రమే చదవకూడదు. ఎందుకంటే దేవుని లేఖనమే చెప్తుంది, అక్షరము ఆత్మను చంపుతుంది అని. కాబట్టి ఎప్పుడు కూడా మన వాక్యం చదివేటప్పుడు అక్షరార్థంగా మాత్రమే ఆ వాక్యాన్ని తీసుకోకూడదు. ఆ వాక్యం నీకు అర్థం కాలేదంటే దేవుని ఎదురుకొచ్చి, ప్రభువా ఇదో ఈ వాక్యం నాకు అర్థం కావట్లేదు, అక్షరార్థంగా చదివితే ఆ అక్షరం ఆత్మను చంపుతుందని మీ లేఖనం చెప్పింది కదా, కాబట్టి ఈ వాక్యానికి అర్థం ఏంటి, ఈ వాక్యంలో ఏ మర్మాలు దాచిపెట్టావు స్వామి, ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏంటో నాకు పూర్తిగా దయతో బయలుపరచండి, నాకు తెలియజేయండి అని దేవుని దగ్గరికి వచ్చి అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆ వాక్యానికి అర్థం ఏంటి, మర్మాలు ఏమున్నాయి అని సమస్తము కూడా నీకు ఖచ్చితంగా బయలుపరుస్తాడు. దేవుడు అడిగితే ఇచ్చేవాడు. కాబట్టి నువ్వు వచ్చింది ఈ వాక్యానికి అర్థం ఏంటి ప్రభు అని అడిగితే కంపల్సరిగా లేదు నేను చెప్పను అని చెప్పి అనడు. ఇమీడియట్లీ నీకు అప్పటికప్పుడే నీకు ఆ మనసు ఉందా లేదా చెక్ చేస్తాడు. వినే మనసు ఉందా లేదా, నువ్వు హృదయపూర్వకంగా అడుగుతున్నావా లేదా, నువ్వు వేరేతోవా ఇతర ఇతర ఆలోచనలు పెట్టుకొని ఏదో మైండ్లో చెత్త పెట్టుకొని ఏదో టైం పాస్ కన్నట్టు ఏదో చూద్దాం అన్నట్టుగా నిరాశ అంటే నిర్లక్ష్యంతో అడుగుతున్నావా అని చెప్పేసి కూడా చెక్ చేస్తాడు దేవుడు. ఎందుకంటే దేవుడు హృదయాలను పరిశీలించేవాడు కదా, కాబట్టి ఖచ్చితంగా పరీక్షిస్తాడు. అప్పుడు నువ్వు కరెక్ట్గా పర్ఫెక్ట్గా లేదు నేను ఖచ్చితంగా తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగుతున్నట్లయితే ఖచ్చితంగా అప్పటికప్పుడే ఆ వాక్యానికి అర్థం ఏంటి, ఆ వాక్యం ఏ సందర్భంలో రాయబడింది, ఆ వాక్యం ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎందుకు రాయాల్సి వచ్చింది, అన్నీ కూడా ప్రతిదీ దేవుడు నీకు బయలుపరుస్తారనమాట.